We want, we want, we want, we want, we want, we want. మతోన్మాద ఆగడాలు, మతోన్మాద ఆగడాలు, మతోన్మాద ఆగడాలు, మతోన్మాద ఆగడాలు. We want, we want, we want.
Rajahmundry దగ్గర మరి ప్రవీణ్ పగడాల ఆయన మీటింగ్కి వస్తున్నారు సార్. మీటింగ్కి వస్తున్న సందర్భంలో మరి ఆయన అనుకోని రీతిగా యాక్సిడెంట్ అయిందని మొదట అన్నారు. ఆ తర్వాత ఇది యాక్సిడెంట్ కాదు,
చెప్పండి సార్, విషయం చెప్పండి.
ఒక నిమిషం ఆన్ చేయమంటారా సార్?
పాస్టర్ ప్రవీణ్ పగడాల గారు ఆయన రాజమండ్రి వస్తున్న సమయంలో మీటింగ్స్కి అటెండ్ కావడానికి వచ్చిన సమయంలో యాక్సిడెంట్ అయిందని తెలియజేశారు. కానీ ఆయన ఒంటి మీద ఉన్నటువంటి ఆ దెబ్బలు అవన్నీ గమనించినప్పుడు ఇది యాక్సిడెంట్, బండి స్కిడ్ అయి పడిపోవడం కాదు, అయితే ఎవరో గిట్టని వాళ్ళు లేక మతోన్మాదులు ఉన్నటువంటి ఆ తేడా కక్ష తీర్చుకో అంతకుముందే చెప్పున్నాడు ఆయన, నాకు ప్రాణాపాయం ఉంది అని నెల రోజుల క్రితమే చెప్పున్నాడు చెప్పున్నాడు అది ఆస్కారం చేసుకొని ఒకవేళ వాళ్ళు ఈయన మీద దాడి చేసి ఎవరైనా ఆయన హత్య చేసి ఉంటారనేది అనుమానం వ్యక్తం చేస్తుంది.
నెల నెల రోజుల క్రితం
అది ఇంకా సిఐడి కానీ మరి ఎస్పీ గారు వాళ్ళు కానీ నేను ఎంక్వైరీ ఇంకా చేయలేదు. పిఎం అవుతాం, పిఎం అయిన తర్వాత ఇక్కడ నుంచి ఆ బాడీని హైదరాబాద్ మూవ్ చేస్తాం, అక్కడ క్రిమినల్ జరుగుతుంది భూస్థాపన. అయితే మేము అడిగేది ఏంటంటే ఇలాగ క్రైస్తవ సంఘాల మీద, క్రైస్తవుల మీద తరచుగా దాడులు చేస్తూ, చర్చిల్ని కూలదోస్తూ, పాస్టర్ని హత్య చేస్తూ, విశ్వాసుల మీద పడి కొడుతూ, నానా బీభత్సం చేస్తూ క్రైస్తవ్యంలో చాలా కలకలం కలుగజేస్తూ ఉన్నారు సార్. మతోన్మాదులు కానీ క్రైస్తవం గిట్టనోళ్ళు కానీ ఎవరైనా సరే దీని మీద దాడులు చేస్తున్నారు. కాబట్టి మేమేమనుకున్నామంటే ఇప్పుడు ఈ పాస్టర్ని చంపారు, మున్ముందు కూడా ఇంకా జరగమనే ఒక విషయం ఏముంది, గ్యారంటీ లేదు. ఇప్పుడు అందుకని మేము అంటున్నాం, ఇది జరిగింది కాబట్టి అందరం ఐక్యమై ఇది రిప్రజెంటేషన్ మనము మండల మ్యాజిస్ట్రేట్ గారికి ఇద్దాం. వారు దాన్ని కలెక్టరేట్ ఫార్వర్డ్ చేస్తారు.
వారు
తగిన న్యాయం చేసి మళ్ళా మళ్ళా ఇటువంటి రిపీట్ కాకుండా మీరు మాకు న్యాయం చేయవలసిందిగా మేము కోరుతున్నాం సార్.
తప్పకుండా
అందుకని బోగోలు మండల పాస్టర్స్ ఫెలోషిప్లో ఉన్నటువంటి సేవకులు, సంఘ పెద్దలు అందరూ కూడా ఈ పదహారు పంచాయతీలో ఉన్నటువంటి వారు జస్ట్ రిప్రజెంటేషన్ ఇస్తున్నాం సార్. మీకు మాకు తగిన న్యాయం చేయవలసిందిగా మేము విన్నవించుకుంటున్నాం సార్.
వెంటనే లెటర్ పెడతాం. Thank you, thank you.
మనిషిని చంపకూడదు, ధైర్యం అంటే ఎదుర్కోవాలి. ఇప్పుడు ఆయన డిబేట్స్లో చాలా డిబేట్స్లో మాట్లాడున్నాడు. మంచి జ్ఞానం కలిగిన వాడు, మంచి ఇన్ఫర్మేషన్ ఉంది. మరి ఏ ఏ రకంగా ప్రశ్న వేసినా దాన్ని సాల్వ్ చేయగలిగినటువంటి దమ్ము ధైర్యం ఉన్నటువంటి వారు. వాక్యంలో కూడా సో పరిశుద్ధ లేఖనం బైబిల్ గ్రంథంలో ఉన్నటువంటి సత్యాన్ని వెలుగు తీసి సత్యం కొరకు నిలబడినటువంటి ఒక గొప్ప దైవజనుడిని చెప్పడానికి నేను సంతోషిస్తున్నాను. నేనేమనుకుంటున్నానంటే ఆయన్ని చంపడానికి లేదా యాక్సిడెంట్ కింద చిత్రీకరించి అది హత్య అనే అనుమానం ఉంది, కానీ అది పిఎం తర్వాత తెలుస్తుంది, అది తెలియకుండా మాట్లాడొద్దు. అయితే అది ఏమాత్రం కూడా అది బండి స్కిడ్ అయి పడిపోవడం వల్ల జరిగింది కాదనేది అక్కడికి వచ్చినటువంటి అధికారులు చూసినప్పుడు అవాక్కైపోయారు. ఆ ముఖమంతా కూడా చెక్కేసినట్టుగా ఈ మూతి పెదాలు అంత గందరగోళం. హెల్మెట్ ఉంది, హాఫ్ హెల్మెట్, అది అది హెల్మెట్ అలాగే ఉన్నది అంట. అయితే లోపల దెబ్బ ఎట్లా తగిలింది అనేది ఇప్పుడు సస్పెన్షన్లో ఉంది. కాబట్టి నేనేమంటున్నానంటే ఇలాంటి దాడులు మరలా మరలా పునరావృతం కాకుండా, మళ్ళీ సేవకుల మీదకి వెళ్లకుండా, మీకు ధైర్యం ఉంటే సేవకులతో మాట్లాడండి. వారు సత్యం చెప్తున్నారు, అసత్యం కాదు. సత్యము చెప్తున్నారు, సత్యం తెలుసుకోవాలనుకుంటే తెలుసుకోండి, లేదా వద్దనుకుంటే సైలెంట్ అయిపోండి. అంతేకాని దాడులు చేయడం అనేది అది అన అమానుష్యం, అది అనాగరికం. కాబట్టి నేనేమంటున్నానంటే మా యొక్క బాధ ఏంటంటే ఎన్నాళ్ళ వరకు ఇది జరుగుతూ ఉంటుంది? క్రైస్తవుల మీద, సంఘాల మీద దాడులు, సంఘాలు కూల్చేయడం, కాల్చేయడం, సేవకుల్ని కొట్టడం, లేక వీలైతే చంపడం, విశ్వాసులను రోడ్డుకి ఎక్కించడం, నగ్న బెదిరించడం, నగ్న నగ్నంగా వీధుల్లో తిప్పడం, ఇలాంటివన్నీ కూడా అనాగరికతం కదా. అవన్నీ చేయకూడదు కదా. అది ఎంత సిగ్గుచేటు. ధైర్యం ఉంటే ఎదుర్కోండి, మాట్లాడండి. ప్రభువు నేర్పించింది ఏంది? ప్రార్థన చేయమన్నాడు. మేము ప్రార్థన చేయమన్నాడు, తర్వాత ప్రేమించమన్నాడు, క్షమించమన్నాడు. ఈ మూడు జీసస్ మాకు నేర్పించింది.
మేము తిరగబడలేక కాదు, లేకపోతే ఇంకేమైనా ఇంకేమైనా చేయలేక కాదు, అవన్నీ చేయకూడదు. జీసస్ అది చెప్పలేదు. ఆ టీచింగ్ ఎలా ఉందంటే ప్రేమించమన్నాడు, శత్రువుని కూడా ప్రేమించమన్నాడు, వారి కొరకు ప్రార్థన చేయమన్నాడు, అధికారుల కొరకు ప్రార్థన చేయమన్నాడు, క్షమించమన్నాడు. ఈ ఈ ఉద్దేశంతోనే క్రైస్తవ్యము జీసస్ని ఫాలో అవుతుంది, అంతేకాని అది లేక ఇంకొక మార్గంలో వెళ్ళలేక కాదు. అది ప్రజలు, సొసైటీ గమనించాలి, మతోన్మాదులు గమనించాలి. అదే అదే రీతిగా రాజ్యాలు పరిపాలిస్తున్నటువంటి నాయకులు అది గమనించాలి. సెంట్రల్ నుండి, స్టేట్ నుండి, మరి భారతదేశం మరి పిఎం కాడ నుండి కింద సీఎం వరకు కూడా ఈ విషయాలు గమనించవలసిన అవసరం ఉంది. నేనంతో అది అందువల్ల వీరు వెంటనే ప్రవీణ్ పగడాల గారి యొక్క విషయంలో తగిన చర్య త్వరగా తీసుకొని ఆ కుటుంబానికి, దుఃఖంలో ఉన్నటువంటి కుటుంబానికి న్యాయం చేస్తూ, అదే రీతిగా క్రైస్తవ్యానికి ఈ భారతదేశం కానీ లేకపోతే మా రాష్ట్రం కానీ భారతం కానీ నేషనల్ వైడ్గా ఇలాంటి పరిస్థితులు జరగకుండా, బయట కూడా ప్రపంచవ్యాప్తంగా ఇలాంటి దాడులు జరగకుండా నాయకులైనటువంటి వారు తగు చర్య తీసుకొని సరైన న్యాయం చేయవలసిందిగా కోరుచున్నాం. మరలా మరలా ఇలాంటి పునరావృతం కాకుండా చూడవలసిందిగా అధికారులని మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఒకవేళ ఇలాగే కొనసాగితే నా ముందు సహోదరులు చెప్పిన రీతిగా మరి అది మండలంలో ఇప్పుడు ఇచ్చాము, అది జిల్లా వ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా అది వెళ్ళే అవకాశం ఉంది. అందరూ క్రైస్తవులంతా సమైక్యమై పోరాడే అవకాశం ఉందని నేను జ్ఞాపకం చేస్తున్నాను. తగిన చర్య ప్రభుత్వాలు తీసుకొని ఆ యొక్క దుఃఖ సాగంలో కుటుంబానికి న్యాయం చేయవలసిందిగా కోరుచున్నాను. Thank you.